ఏది కావాలి? లూజ్ అంటారా?
మీకు ఇబ్బంది అంటే ప్రాణమే వదిలేదు.
థర్టీ ఎయిట్ నీ సైజ్ ఏది? థర్టీ ఎయిట్ ఫార్టీ కావాలి? ఫార్టీ ఫార్టీ వేరే మన దగ్గర ఉన్న ఫార్టీలో నాలుగు ఏదో ఒకటి సెట్ అవుతుంది. ఒక్కొక్కటి అన్ని ఒకేలాగా ఏదో ఒకటి కలర్స్ నువ్వు సెలెక్ట్ చేసుకో. నాలుగు వేసుకో, పింక్ వేసుకో.
ఏదో జీన్సా? బాబు.
జీన్స్ జీన్స్ అడుగు అబ్బాయి.
జీన్సా? ఏది బ్రో, జీన్సా?
మన బ్రోజోన్ అయితే ఈ వీకెండ్ అయితే స్పెషల్ ఆఫర్స్తో వచ్చింది. ఫస్ట్ ఆఫర్ ఏంటంటే థౌజండ్కి త్రీ షర్ట్స్ ఇస్తున్నాం, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు అయితే థౌజండ్కి మీకు నచ్చిన త్రీ షర్ట్స్ తీసుకోవచ్చు. అండ్ సెకండ్ వచ్చి థౌజండ్కి ఎయిట్ స్వెట్ టీ షర్ట్స్ ఇస్తున్నాం. నార్మల్గా సెవెన్ ఇచ్చేవాళ్ళం, ఈ వీక్ అయితే ఆఫర్ అయితే థౌజండ్కి ఎయిట్ స్వెట్ టీ షర్ట్స్ ఇస్తున్నాం. అండ్ థర్డ్ అయితే జీన్స్ నార్మల్గా సిక్స్ ఫిఫ్టీ ఉంది మన దగ్గర ప్రైస్ అయితే, ఈ వీక్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి చేస్తున్నాం. సో జీన్స్ ఏదైనా తీసుకొని ప్లెయిన్ జీన్స్ అయితే ఫైవ్ ఫిఫ్టీకి. అండ్ ఫోర్త్ ఏంటంటే ఫార్మల్ కాంబో, అది మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. సిక్స్ ఫిఫ్టీకి ఫార్మల్ కాంబో ఒకటి ఇస్తున్నాం. సో ఈ వీకెండ్ ఆఫర్స్ అయితే కొంచెం క్రేజీగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి చూసి చేసుకోండి. రోజు.